Praise the Lord. సర్వోన్నతునికి ప్రార్థన. దేవాది దేవునికి ప్రార్థన ఏ విధముగా చేయాలి? ప్రార్థనలో ఏ అంశము అధికముగా ఉండాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనమును చదువుకుందాం. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చినటువంటి ఈ వాక్యమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసము నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. నీవు ఏది ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన యొక్క అంశము నీ మనస్సులో ఒక రూపమును కలిగి ఉండాలి. నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమే ఈ విశ్వాసము. ప్రార్థనలో ముఖ్యమైన అంశము విశ్వాసము. విశ్వాసముతో ప్రార్థన చేయాలి. అదృశ్యమైన వాటిని, నీ కంటికి కనిపించలేని వాటిని ఉన్నవి, జరుగుతాయి అని నమ్మడమే విశ్వాసము. ఆ విశ్వాసమే నీ ప్రార్థనలో అధికముగా కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ ప్రార్థనకు విశ్వాసము పునాది అయి ఉంటుందో ఆ ప్రార్థనకు వెంటనే జవాబు కలుగుతుంది. నీవు ఏమి కోరుకుంటున్నావో, ఏమి అడుగుతున్నావో అవి నీ కళ్ళ ముందు కనిపించాలి. నీవు వేటి యొక్క అదృశ్యమైనవి నీవు దృశ్యముగా నువ్వు చూస్తావో, దృశ్యముగా కలిగి విశ్వాసములో ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థనకు వెంటనే జవాబు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసులారా గమనించండి, ప్రార్థన చేసేటప్పుడు మీ ప్రార్థన అంశములకు విశ్వాసమును జోడించి అదృశ్యమైన వాటిని, వేటిని మీరు అడుగుతున్నారో, ఒకవేళ ఉద్యోగం గురించి అడిగితే ఉద్యోగము నీకు దొరికింది అన్న దృశ్యము నీ మనసులో ఉండాలి. వివాహం గురించి ప్రార్థన చేస్తే వివాహము నీకు జరుగుతుంది అన్న దృశ్యము నీ కళ్ళ ముందు ఉండాలి. స్వస్థత కోసం నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత కలిగింది అనే దృశ్యము నీ ఎదుట ఉండాలి. అదే గొప్ప విశ్వాసము. విశ్వాసము నీ ప్రార్థనకు జవాబును తెస్తుంది. ప్రభు వాక్యము దీవించును గాక. ఆమేన్.